మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
చివరిగా కూటమి ఒకవేళ గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి ప్రధానంగా?
కూటమి గెలుపు మంచిది. మనం ఇప్పుడు ఇప్పటిదాకా మాట్లాడుకున్నది అదే కదా. సంక్షేమం, వ్యక్తిగతమైనటువంటి లబ్ధి లేదా టోటల్గా రాష్ట్రము అభివృద్ధి, కంపెనీలు, ఉద్యోగాలు, ప్రాజెక్టులు, పోలవరం లాంటి ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా మ్యాటర్ అయితే మేధావులందరూ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, విద్యావంతులందరూ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, ఉద్యోగులందరూ కూడా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు.
అవును సార్.
ఇవన్నీ కూడా జర్నలిస్టులు అందరూ కూడా అగ్రవర్ణాలు. చూడండి, ఫైట్ ఏంటంటే మొదటి నుంచి కూడా అర్బన్ సెక్షన్స్, ఎలైట్ సెక్షన్స్, అగ్రవర్ణాలు, విద్యావంతులు, మేధావులు, జర్నలిస్టులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, వీళ్ళందరూ కూడా అభివృద్ధి గురించి మాట్లాడతారు.
అవును.
ఎక్కువగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఆ మాటల యొక్క ప్రభావం నిరుద్యోగుల మీద, నిరక్షరాస్యుల మీద, గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళ మీద కూడా పడుతుంది. ఇంతకు ముందులాగా వాళ్ళు వాళ్ళ పనులు పనులు చేసుకొని ఏదో ఒక ఇళ్లలోకి వచ్చి పడుకునేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి వాడి చేతిలో ఇలాగ ఒక సెల్ ఫోన్ ఉంటుంది.
అవును సార్.
ఎవరేం మాట్లాడుతున్నారు అనేది రోజు చూసుకుంటున్నారు. పని చేసుకునేవాడు కూడా వచ్చి కొంచెం లంచ్ చేసే టైంలో కూడా మళ్ళీ ఫోన్ చూస్తున్నాడు.
అవును సార్.
సో పరిస్థితి ఇదనమాట. మాటల యొక్క ప్రభావం ఉంటుంది. సో ఈ ప్రభావం పడితే తప్పనిసరిగా అభివృద్ధి అనేటటువంటి విషయం కీలకంగా పనిచేస్తే కూటమి ఘన విజయం సాధిస్తుందండి.